హాయ్ అండి, హలో, ఎలా ఉన్నారు? నేను బి మీ Bismillah world channel. అందరికీ నమస్తే. నేను చాలా రోజుల తర్వాత వాయిస్ రికార్డ్ చేసి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నేను కొత్తగా Alu టమాట బచ్చల కూర ట్రై చేశానండి కూర చేయడం. ఈ కూర చాలా బాగుందండి. మా పిల్లలు ఆకుకూరలు తినరు కాబట్టి ఇట్లా ఆలుగడ్డల్లోనూ పప్పుల్లో టమాటాలో ఇట్లా వేసి ఆకుకూరలు చేసి వాళ్లకు పెడతానండి. అయితే ఈ కూర చాలా రుచిగా టేస్ట్గా వచ్చిందండి. ఇది చపాతీలోకి చాలా బాగుంటుందండి. బచ్చల కూరలో చాలా పోషకకరమైన విలువలు ఉన్నాయి, విటమిన్స్ ఉంటాయండి బచ్చల కూరలో. నాకు తెలుగు అంతగా రాదండి చెప్పడం. ఈ వీడియోలో ఏమన్నా తప్పులు ఉంటే నన్ను క్షమించండి. నేను తెలుగు చాలా తక్కువగా మాట్లాడతానండి. ఒకవేళ తప్పులు ఉంటే క్షమించండి. ఈ కర్రీ అయితే మాత్రం చాలా మంచిగా వచ్చిందండి. చపాతీలో చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా చాలా బాగుందండి ఈ కర్రీ. నేను చాలా రోజుల తర్వాత వాయిస్ మెసేజ్ చేస్తున్నానండి ఈ వీడియోలో. మా ఛానల్ని కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదో కొత్తగా చిన్న చిన్నగా నేను కూడా వీడియోలు ట్రై చేస్తున్నానండి. ఈ కర్రీ అయితే మాత్రం చాలా బాగుందండి. చాలామంది ఆలుగడ్డలు తినరండి, టమాటా తినరు. అలాంటప్పుడు ఇట్లా కర్రీ టమాటా ఆలుగడ్డ బచ్చల కూర ఇట్లా మొత్తం కలిపి చేసి చపాతీలోకి తీసుకుంటే చాలా మంచిగా ఉంటుందండి ఈ కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలాగుందో మీరు కూడా ఈ కర్రీ చేసి చూడండి.
ఎలాగైనా నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనండి. Thank you for my video watching. All the best. షబ్బకేర్. నమస్తే. Good night. పెద్ద పెద్ద యూట్యూబ్ వాళ్ళ ఛానల్స్ చూసి లైక్ షేర్ చేస్తారు కదండి. మాలాంటి చిన్న యూట్యూబర్లను కూడా మీరు గుర్తుపెట్టుకొని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.